అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనం.
క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకనుద్దేశించు వారు.
క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకునుద్దేశించు వారందరూ అది. హల్లెలూయా. సో వీళ్ళ కేటగిరీ వేరు, వీళ్ళు భక్తి చేస్తారు. ఆయనేమో సంతుష్టి సహితమైన భక్తి చేశాడు. ఉన్నదాంతో సంతృప్తి పొంది దేవుని నామాన్ని అవమానపరచక దేవునితో సహవాసం కలిగి ఆయన అబ్రహాము యొక్క రొమ్ముని ఆనుకున్నాడు. ఇక్కడ ఈ సద్భక్తి ఇదేనా మనకు చెప్తుంది. సద్భక్తి చేయనుద్దేశించు వారందరూ ఏం చేస్తారంట? వీళ్ళ కేటగిరీ వేరు. ఈ సద్భక్తి చేసే వాళ్ళందరికీ హింసింపబడతారు. సువార్త నిమిత్తము, వాక్యము నిమిత్తము, దేవుని రాజ్యము నిమిత్తము, సత్యము నిమిత్తము వీళ్ళందరికీ ఏమొస్తుందంట? హింస వస్తుంది. మనం చూసుకుంటే పౌలు ఎన్ని హింసలు పడ్డాడో, యేసుక్రీస్తు ఎన్ని హింసలు పడ్డారో. సో వీళ్ళదంతా ఒక కేటగిరీ, వీళ్ళది హై లెవెల్ భక్తి. హల్లెలూయా, హల్లెలూయా. వీళ్ళదంతా హై లెవెల్ భక్తి. భక్తిలోనే ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. వీరి పిలుపుకి తగినటువంటి బహుమానమును పొందవలనని ఈ లోక సంబంధమైన కష్టాలని, నష్టాలని, వ్యాధుల్ని, బాధల్ని, ఆకలిని, దప్పుకుల్ని, నిద్రని అన్నిటిని కూడా జయించేశారు వాళ్ళు. దేనిలో కూడా వ్యసన పడలే. చూడండి, కావాల్స్తే అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పదకొండో అధ్యాయంలో ఈ విధంగా తనను గూర్చి, తన పరిచర్యను గూర్చి ఏ విధంగా చెప్తున్నాడో చూడండి. ఈయన చేసేటటువంటి భక్తి ఏంటనంటే సద్భక్తి. హల్లెలూయా.
యూదుల చేత
యూదుల చేత వచనం పదకొండవ వచనం నుంచా ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు అండి.
యూదుల చేత
ఐదు మార్లు ఒకటి తక్కువ నలభై దెబ్బలు తింటిని.
ఈయనకి ఇవ్వబడినటువంటి సద్భక్తి విషయంలో, ఈయన చేస్తున్నటువంటి భక్తి విషయంలో ఈయన పొందుతున్నటువంటి హింసల్ని ఈయన రాస్తా ఉన్నాడు మనకి. ఆ యూదుల చేత ఇరవై నాలుగవ వచనం చూడండి,
ఐదు మార్లు ఒకటి తక్కువ
పదకొండు ఇరవై నాలుగు. ఐదు మారులు ఒక్కటి తక్కువ నలువది దెబ్బలు తింటిని, ముమ్మారు బెత్తములతో కొట్టబడి తిని,
నలభై దెబ్బలు తింటిని. ముమ్మారు బెత్తములతో కొట్టబడి ఒకసారి రాళ్లతో కొట్టబడి
ఒకసారి రాళ్లతో కొట్టబడి తిని,
ముమ్మారు వాన పగిలి శ్రమపడితిని.
ముమ్మారు ఓడ పగిలి శ్రమపడి తిని,
ఒక రాత్రి పగలు సముద్రంలో గడిపి
ఒక రాత్రింపగళ్ళు సముద్రంలో గడిపి తిని,
అనేక పర్యముల ప్రయాణములలోను
అనేక పర్యాయములు ప్రయాణముల్లోనూ నదుల వలనైనను ఆపదలలోనూ దొంగల వలనైన ఆపదలలోను, నా స్వజనుల వలన ఆపదల్లోను, అన్యజనుల వలన ఆపదలలోను, పట్టణంలో ఆపదల్లోను, అరణ్యములో ఆపదల్లోను, సముద్రంలో ఆపదల్లోను, కపట సహోదరు వలన ఆపదల్లోనూ ఎన్ని హింసలు పొందాడు చూడండి, ఎన్ని ఆపదల్లో చిక్కున్నాడు చూడండి.
నదులలోనైనను ఆపదలలోను దొంగల ఆపదలు, నా స్వజనుల వలన ఆపదలు, అన్యజనుల వలన ఆపదలు, పట్టణంలో ఆపదలు, అరణ్యంలో ఆపదలు, సముద్రంలో ఆపదలు, కపట సహోదరుల ఆపదలు ఉంటిని.
సొంత వారు, అన్యులు, నదులు, సముద్రాలు, మార్గాలు, ప్రయాణాలు, అన్ని విషయాల్లో కూడా ఆపదలు పొందేటటువంటి భక్తి ఏంటంట? సద్భక్తి. హల్లెలూయా. వీరి యొక్క లెవెల్ వేరు. అందుకోసం వీరు వాళ్ళకి ఆ తెగింపు ఉంది కనుకే, వాళ్ళకి ఆ తెగింపు ఉంది కనుకే వారిని దేవుడు పిలుచుకున్నాడు అనమాట. ఇవన్నీ నువ్వు పొందవలసి ఉంది, నీకు సద్భక్తిని నేను ఇస్తున్నాను, నా కృపను నీకు ఇస్తున్నాను, నా కృప వలన ఈ హింసలన్నీ నువ్వు పొందాలి, భరిస్తావు. సో పొందేది నీవు కాదు, నా కృప. పౌలు అంటాడు, శ్రమ పడేది నేను కాదు, ఆయన కృపే. హల్లెలూయా. సో రెండవ భక్తి ఏంటంట? సద్భక్తి. ఇంకా చదివితే చాలా ఉన్నాయి, అవన్నీ మనకు చాలా ఎక్కువ లిస్టే. ఇంకా కావాలంటే చూడండి అవి. ప్రయాసతోనూ కష్టముతోనూ తరచుగా జాగరణలతోనూ ఆకలి దప్పులతోనూ తరచుగా ఉపవాసములతోనూ చలితోనూ దిగంబరత్వంతోనూ ఉంటుని ఇంకనూ చెప్పవలసిన అనేకములు ఉన్నవి.
తరచుగా ఆకలి తరచుగా.
హల్లెలూయా. ఇది సద్భక్తి. ఈ భక్తిని కోరుకున్న వాళ్ళు ఎంతమంది? కొద్ది కష్టమైన భక్తి. ఆ పిలుపుకు ఆ పిలుపు ఉన్న వాళ్ళు మాత్రం దాన్ని భరించగలరు, నువ్వు నేను భరించలేం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఆ పిలుపు కలిగిన వారు జాగ్రత్తగా ఇవన్నీ ధ్యానిస్తూ, మనకు పూర్వమందు ఉన్న వాళ్ళు సద్భక్తి చేసిన వాళ్ళందరూ కూడా మనకంటే అనేకమైన హింసలు పొందారు, వ్యాధులను అనుభవించారు, బాధలను అనుభవించారు, ఆపదలను అనుభవించారు, అన్ని విషయాల్లో శ్రమ పెట్టబడ్డారు. మనం ఎందుకు కాకూడదు అనేటువంటి తెగింపు ఉంటే సద్భక్తిని పొందుకుంటారు. హల్లెలూయా.